తెలంగాణలో త్వరలో లోకల్ బాడీ ఎన్నికల నగారం మోగనుంది. పల్లెల్లో పంచాయతీ సంగ్రామం షురూ అయింది. స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రధాన పార్టీలు దృష్టి సారించాయి. పల్లెల్లో గెలిచి పట్టు సాధించాలని మూడు పార్టీలు భావిస్తున్నాయి. క్షేత్రస్థాయిలో బలోపేతమయ్యేందుకు పార్టీలు వ్యూహాలు రచిస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల హడావుడి మొదలైంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని స్థానిక సంస్థలపై ప్రధాన పార్టీలు కసరత్తు మొదలుపెట్టాయి. స్థానిక ఎన్నికలు జరిగే అవకాశం ఉండడంతో అధికార కాంగ్రెస్ వ్యూహాలకు పదును పెట్టే పనిలో పడింది. రాష్ట్ర ఏర్పాటు తర్వాత తొలిసారిగా అధికారంలోకి వచ్చిన హస్తం పార్టీ ఈసారి పంచాయతీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోనుంది. క్షేత్రస్థాయిలో ఉన్న నేతలు కూడా పార్టీ గెలుపు కోసం కృషి చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు పార్టీ కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టేందుకు కాంగ్రెస్ ప్రణాళిక రూపొందిస్తోంది. ఉమ్మడి జిల్లాలో పర్యటించిన పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పార్టీని సంస్థాగత బలోపేతంపై దృష్టి సారించారు. ఇప్పటికే నిర్మల్, ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాల కార్యవర్గాలను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఉన్న జిల్లాల అధ్యక్షుల సారథ్యంలోనే లోకల్ బాడీ ఎలక్షన్లకు వెళ్లాలని అధిష్టానం ఆలోచిస్తోంది. గ్రామాల్లో కాషాయ జెండా ఎగురవేస్తే రాష్ట్ర పీఠాన్ని సునాయాసంగా కైవసం చేసుకోవచ్చని బీజేపీ అధిష్టానం భావిస్తోంది. లోకల్ బాడీ ఎన్నికల్లో సత్తా చాటేందుకు ఉవ్విళ్లూరుతోంది. రాష్ట్రంలో గ్రామస్థాయిలో బీజేపీ బలహీనంగా ఉంది. దీనిని అధిగమించేందుకు స్థానిక సంస్థల ఎన్నికలను ఉపయోగించుకుని రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో అధికారం చేపట్టాలని సుదీర్ఘమైన ప్రణాళికతో ముందుకు వెళ్లేందుకు సమాయత్తమవుతుంది.
రాబోయే కాలంలో స్థానిక గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఎన్నికలు కూడా దగ్గర రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో బీసీలకు పట్టం కట్టాలని నిన్ననే మాన్య కిషన్ రెడ్డి గారు కూడా తెలియజేస్తూ రాష్ట్ర అధ్యక్షుడు, అదేవిధంగా జిల్లాలో ఉన్న పలు స్థానాల్లో అధ్యక్షులకు బీసీ వారికి పట్టం కట్టాలని ఆలోచన నడుస్తుంది. రాబోయే కాలంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తుంది. తప్పనిసరి ఇక్కడున్న ఏదైతే గ్రామ పంచాయతీలు కానీ, మున్సిపాలిటీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఇవన్నిట్లో ఎనభై శాతం పైగా మనకు తప్పనిసరి వస్తుంది.
స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సన్నాహాలు ఊపందుకుంటున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ తిరిగి సత్తా చాటాలని భావిస్తోంది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ఫలితాలతో సంబంధం లేకుండా త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో గణనీయమైన ప్రభావం చూపాలనే గట్టి పట్టుదల బీఆర్ఎస్లో కనిపిస్తోంది. ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఎదుర్కొనేందుకు పార్టీ యంత్రాంగాన్ని సన్నద్ధం చేయడంపై దృష్టి సారించింది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పార్టీ అభ్యర్థులకు స్థానిక ప్రజలు పట్టం కడతారో వేచి చూడాలి.